సన్మానించుకున్నాం.
పాపన్న ఆశయాల కట్టుబడి ఉన్న శ్రీనివాస్ గౌడ్ అన్నకు, వైస్ చైర్మన్ గారికి ఘనంగా సన్మానం నిర్వహిస్తున్నాం. అదేవిధంగా కులస్తులకు ఎప్పుడు అందుబాటులో ఉంటున్నాం కోరు కృష్ణ గౌడ్ గారికి కూడా సన్మానిస్తున్నాం.
గిట్రా, గిట్రా కృష్ణ, అక్కడ సైడ్కి
మన ఇది ఏం చెప్పరు?
బీసీవై పార్టీ నాయకుడు, జిల్లా నాయకుడు మా సత్యనారాయణ గౌడ్ బాబాయ్ గారికి సన్మానించడం జరుగుతున్నది శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో.
మాట్లాడు.
మల్లన్న గారు.
దా, కాంట్రిబ్యూషన్ దా. దా. దా, బాబా. దా, అశోక్, దా. దా, దా.
రండి.
దా, దా. జర అడ్డం జర.
దా, తేజ. అయిపోతుందా?
చూద్దాం, ఎందాక వస్తుందో చూద్దాం.
దా.
ఇక్కడ కానీ, నీది కానీ రా.
మాకు.
దా.
ఈ పాపన్న గౌండ్ల ఒక్కరి కోసం చేయలే, మొత్తం సమాజం కోసం చేసిండు. గౌడే కానీ, గౌడే.
సర్దార్ సర్వాయి పాపారాయుడు జై! సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జై!
అమర్ హై. జోహార్, జోహార్.
వీరేందర్ జై. అరే, మళ్ళీ ఇస్తా.
మన సర్దార్ సాహెబ్ చేసిన సేవలు ఎనలేనివి, ఏనాటు చెప్పుకున్న తరగనివి. అతని ఆశయం మేరకు ఆశించిన విధంగా మనం అందరం నడుచుకొని అతని యొక్క ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వర్తించి కలెక్టర్ నిర్వర్తించాలని మా యొక్క మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
అంటూ మన సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని కానీ వర్ధంతిని కానీ అధికారికంగా గుర్తించడం జరిగింది. ఇంతకుముందు ఏ గత ప్రభుత్వాలు ఏ గినా చేయలేవు, ఈ ప్రభుత్వం చేసింది కాబట్టి మా గౌడ సోదరులందరి తరపున ధన్యవాదములు సీఎం రేవంత్ రెడ్డి గారికి మాకు గుర్తింపునిచ్చినందుకు ధన్యవాదములు.
ధన్యవాదాలు.
జై పాపన్న!
సర్దార్ సర్వాయి పాపన్న! సర్దార్ సర్వాయి పాపన్న! సర్దార్ సర్వాయి పాపన్నకు అసలు ఆశయ సాధనకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలి.
పోరాడాలి, పోరాడాలి.
ఆశించిన వరకు నడుచుకోవాలి.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించబడుతున్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా గుర్తించినందుకు కేంద్ర ప్రభుత్వం కూడా సర్దార్ సర్వాయి పాపన్నను తెలంగాణ రాష్ట్ర పోరాట యోధుడిగా గుర్తించి ఖిలాషాపూర్లో ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తుంది. అందుకు స్ఫూర్తిదాయకంగా ఈరోజు ఇక్కడ గౌడ కులస్తులమందరూ, బడుగు బలహీన వర్గాలందరూ, పాపన్న ఆశయాల మేరకు పోరాడుతున్న వాళ్ళందరూ ఏకం కావడం జరిగింది. మరి ఇక్కడ అందరికీ అందుబాటులో ఉంటున్నటువంటి మాజీ కౌన్సిలర్ కోరు కృష్ణగౌడ్ గారు, మాజీ వైస్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ గారు ఎల్లప్పుడూ పాపన్న ఆశయాలతో ముందుకెళ్తున్నారు. అందుకు స్ఫూర్తిదాయకంగా అందరికీ ఘనంగా సన్మానించడం జరిగింది. మరి ఈ రోజు మన అందరం పాపన్న ఏ విధంగా ఆ రోజు 1650 సంవత్సరంలో పుట్టి 27 కోటలు నిర్మించిండంటే ఆయన గుండె ధైర్యం ఏంటిది, ఆయన ఆచరించిన రాజనీతి ఏంటిది, మరి వీటన్నిటిని మనం తెలుసుకొని ఈ రోజు నేటి సమాజంలో మరి మనం ఎన్ని కోటలు నిర్మించినాం అనేది ఒకసారి ప్రశ్నించుకోవాలి. మరి ఉన్న కోటలను నాశనం చేసుకుంటున్నామా, కాపాడుకుంటున్నామా? మరి ఆ స్ఫూర్తిదాయకంగా బడుగు బలహీన వర్గాలందరూ కలిసి స్ఫూర్తిదాయకంగా ముందుకెళ్తేనే మనం ఈ సమాజంలో ఆయన పేరు నిలబెట్టిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఈ యొక్క ప్రజాక్షేత్రంలో, గౌడ సంఘాల క్షేత్రంలో, మీడియా మిత్రుల సమక్షంలో సవినయంగా తెలియజేసుకుంటున్నాం. జై పాపన్న! జై పాపన్న!